హలో అండి, ఈ వీడియోలో ఇంట్లో ఉండే ప్లాస్టిక్ బాటిల్స్ని పాడేయకుండా ఎలా రీయూజ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేనైతే ఈ బాటిల్ తీసుకున్నాను. మీరు చిన్న చిన్న బాటిల్స్తో కూడా ట్రై చేయొచ్చు, క్యూట్గా వస్తాయి. ఇక్కడ కవర్ ఉంది కదా, దీన్ని బట్టి నేను చుట్టూ లైన్ గీస్తున్నాను మార్కర్ పెన్తో. నార్మల్గా అయినా కూడా గీసేయచ్చు, కానీ ఇలా అయితే కొంచెం ఈజీగా అయిపోతుంది కదా అని ఇలా చేస్తున్నాను. ఇలా గీసుకున్న తర్వాత ఇంకా ఈ కవర్ని తీసేయచ్చు. ఇప్పుడు ఈ బాటిల్కి ఉన్న క్యాప్ ఉంది కదా, దాన్ని తీసుకుని క్యాప్కి రెండు వైపులా కూడా సమానంగా మార్క్స్ పెట్టుకోవాలి. క్యాప్కి రెండు వైపులా ఉన్న మార్క్స్ బాటిల్ మీద ఉన్న గీతకి కలిసేలా చూసుకుంటూ హాఫ్ సర్కిల్ గీసుకోవాలి. ఇదే విధంగా బాటిల్ చుట్టూ గీసుకోవాలి. ఇది ఒకవేళ మీకు కష్టంగా అనిపిస్తే ఇంత డిజైన్ లేకుండా ముందు మనం స్ట్రైట్ లైన్ గీసాం కదా బాటిల్ చుట్టూ, అక్కడ వరకు కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందుకోసం చాక్తో చిన్న హోల్ పెట్టి తర్వాత సిజర్తో ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇవి ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత మనం డ్రా చేసుకున్న షేప్స్ని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేశాక ఈ బాటంలో రౌండ్గా కట్ చేయాలి. అందుకోసం బాటిల్ని ఇలా రివర్స్లో పెట్టి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేయడం కోసం నేను బాటిల్ క్యాప్ని తీసుకుని ఇలా మార్క్ చేసుకుంటున్నాను మార్కర్ పెన్తో. ఇక్కడ కట్ చేయడం కొంచెం కష్టం, అందుకని నేను చాక్ని హీట్ చేసి దాంతో కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలాంటి వాటి కోసం ఈ నైఫ్ని యూజ్ చేస్తాను నేను. దీన్ని హీట్ చేసి మార్క్ చేసుకున్న ప్లేస్లో పెడుతూ కట్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా వర్క్ అవుద్ది. ఆల్మోస్ట్ అయిపోయింది. చూసారా, ఇంత తిక్కుగా ఉండి అది కూడా మిడిల్లో ఉంది. దీన్ని మనం హీట్తోనే కట్ చేయగలము అనిపించింది నాకు ఈజీగా. ఇప్పుడు దీన్ని కట్ చేయాలి. ముందుగా మార్క్ పెట్టాలి, అప్పుడే కొంచెం నీట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత సిజర్తో డైరెక్ట్గా కట్ చేయలేం కాబట్టి ముందు నైఫ్ తీసుకుని కొంచెం హోల్డ్ చేసుకోవాలి సిజర్ వెళ్ళేలాగా. తర్వాత సిజర్తో కట్ చేసేయచ్చు. ఇలా కట్ చేశాక ఒకసారి ఫ్లోర్ మీద పెట్టి కింద కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుందో లేదో చూసుకోవాలి. ఒకవేళ బ్యాలెన్స్ అవ్వకపోతే కొంచెం కింద మళ్ళీ నీట్గా కట్ చేసుకోవాలి, అంత సమానంగా ఉండేలాగా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న క్యాప్ని కూడా తీసుకుని లోపల ఫిక్స్ చేసేయాలి. ఇలా ఫినిష్ అయింది. ఇప్పుడు దీనికి కలర్స్ వేసేయచ్చు. ఫస్ట్ నేను క్రోమ్ ఎల్లో కలర్ తీసుకున్నాను. ఈ కలర్ని నేను పైన డిజైన్లా కట్ చేసాం కదా, దానికి వేస్తున్నాను. ఇప్పుడు మిడిల్లో పార్ట్ కోసమని నేను సామన్ పింక్ కలర్ తీసుకున్నాను. నేమ్ కరెక్ట్గా ప్రొనౌన్స్ చేశానో లేదో తెలీదు. ఇంకా ఫైనల్గా బాటమ్ కోసం నేను బ్లాక్ కలర్ తీసుకున్నాను. కలర్ వేయడం ఫినిష్ అయ్యాక కంప్లీట్గా ఆరనివ్వాలి. కంప్లీట్గా ఆరిపోయింది. అయితే సింగిల్ కోట్ వల్ల ఫినిషింగ్ బాగా రాలే, అంటే కలర్ బాగా కనిపించట్లేదు అనిపించింది. అందుకనే నేను డబుల్ కోటింగ్ వేస్తున్నాను. డబుల్ కోటింగ్ అంటే ఏం లేదు, సేమ్ కలర్ని మళ్ళీ వాటిపై వేస్తున్నాను అంతే. ఇప్పుడు కొంచెం తిక్కగా కలర్ కూడా బాగా కనిపిస్తుంది. కానీ ఇలా ఒక కలర్ మీద మళ్ళీ ఇంకొకసారి కలర్ వేయడం అనేది, కింద ఫస్ట్ వేసిన కలర్ కంప్లీట్గా ఆరిన తర్వాత అప్పుడు మళ్ళీ కలర్ వేయాలి, లేకపోతే ఆరడానికి కొంచెం టైం పట్టచ్చు అండ్ ఫినిషింగ్ కూడా బాగా రాదు.
ఇప్పుడు దీంట్లో నేను మట్టి వేస్తున్నాను. నేను నాచు గులాబీ పెంచుదాం అనుకుంటున్నా. అంటే వేరే ఏదైనా మొక్క అయితే కొంచెం వేర్లు వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడుతుంది కదా, అందుకని నాచు గులాబీ వేస్తున్నాను నేను దీంట్లో. మొత్తానికి ఇలా అయితే ఫినిష్ అయింది. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.